కృతయుగంలో ఉండేటటువంటి ఆ యుగ పురుషుని యొక్క లక్షణములు ఎలా ఉండేవంటే, ఆయన యజ్ఞోపవీతం వేసుకుని చేతిలో జపమాల పట్టుకుని ఉండేవాడు. దానివలన మీకు ఏది సూచితమవుతుందంటే, ఆ కాలమునందు కృతయుగంలో ఉండేటటువంటి ప్రజలందరూ వైరాగ్య సంపత్తితో ఉండేవారు. తరువాత త్రేతాయుగం వచ్చింది. త్రేతాయుగం వచ్చేటప్పటికీ అక్కడ ఉన్నటువంటి యుగ పురుషుడు చేతితో స్రువము అనబడేటటువంటి దాన్ని పట్టుకున్నాడు. ఆ స్రువము చేతితో పట్టుకుని స్వధర్మానుష్ఠానపరుడైనటువంటి వ్యక్తిగా కనపడుతుండేవాడు త్రేతాయుగం. మూడవ యుగం ద్వాపర యుగం వచ్చేసరికి ఆయన ఖట్వాంగమును పట్టుకున్నాడు. ఖడ్గము, ధనస్సు, బాణములు పట్టుకుని కించిత్ పాపపుణ్యములు కలిపినటువంటి స్వరూపము కలిగిన వాడై కాఠిన్యముతో కూడిన మాటతో ఉండేవాడు. చేసిన పాతకముల నుంచి విముక్తి పొందడానికి ఆ ఖట్వాంగములు ధరిస్తారు అని శాస్త్రమునందు ఒక ప్రమాణం ఉంది. kaliyugam వచ్చేసరికి కలియుగంలో ఉండేటటువంటి కలిపురుషుడు చాలా విచిత్రమైన వేషధారణతో ఉంటాడు. చతుర్ముఖ బ్రహ్మగారు kalipurusha ప్రవేశం జరిగినప్పుడు కలిపురుషుణ్ణి పిలిచాడు. ఏది ఎలా ఉంటాడు అసలు, వాడిని సభలోకి రమ్మనండి అంటే ఆయన పిశాచవదనంతో దిగంబరుడై తన ఎడమ చేతితో తన అంగమును పట్టుకుని నాలుకను బాగా బయటికి సాగతీసి కుడి చేత్తో పట్టుకుని ఉండుండి వికారమైనటువంటి కరాల నృత్యము చేస్తూ సభలోకొచ్చి వెర్రి నవ్వులు నవ్వుతూ నిలబడ్డాడు. బ్రహ్మగారు నాలుగు ముఖాలు పక్కకి తప్పుకుని చీ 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 దుర్మార్గుడా, సభలోంచి వెళ్ళిపో అన్నారు.